ఇంత అందంగా ఉండే జెమినీ సురేష్ గారికి ఎందుకు చెప్తాను వినండి.
అది పదే పదే అంటే కొంచెం భయంగా ఉంటుందండి ఈ మధ్యన.
కాదండి
అంటే అలా ఉంటే thank you Shweta, thank you.
కాదండి, మీరు ఇంత అందంగా ఉన్నప్పుడు అమ్మాయిలు పడలేదా వెనక, లేకపోతే లవ్ స్టోరీలు ఏం లేవా? ఉన్నాయా?
అది చాలా మంది అడిగారండి కాలేజ్లో, డిఎన్ఆర్ కాలేజ్లో చదువుకుంటున్నప్పుడు. మేము ఎప్పుడు మమ్మల్ని మా కాలేజ్ ప్రిన్సిపల్ గారు నట కులం అనేవారు. ఓ బ్యాచ్ ఉండేది మాది. మేమందరం ఏంటంటే ఎంతసేపు నాటకాల మీద, పాటలు పాడడం మీద, డాన్సులు చేయడం మీద దృష్టి మాకు. మేము సపరేట్గా ఉండేవాళ్ళం కాలేజీలో. మేము పెద్ద హీరోల కాలర్లు వేసుకుని తిరిగితే ఏంట్రా చూసా మేము ఓవరాల్ ఛాంపియన్ తెచ్చిచ్చాం అనే టైప్ ఉండేది.
ఓకే.
సో మా సపరేట్గా ఉండటం వల్ల ఈ ప్రేమల వైపు, అమ్మాయిల మీదకి దృష్టిలు అవన్నీ అల్లా. మామూలు బేసిక్గా ఏంటంటే దాంతో ఏమైందంటే కొంచెం బేసిక్గా అమ్మాయిల లక్షణం ఏంటంటే ఎవడన్నా కొద్ది పొడుకుంటే చూస్తారు కదండి, అలా అలా చూసేవారు. నాకు ఎప్పుడో చెప్పాను, మేము ఆ వయసు అలాంటిది. నేను చాలాసార్లు అంటాను, ఆ వయసులో అలరి చేయకపోతే ఇంకెప్పుడు చేస్తారు, అప్పుడు చేయాలి కదా. అది అలరి కాదు కానీ అందమైన అల్లరి ఉండేది. ఒకసారి ఎప్పుడు నేనును మన నాకు సీనియర్ అండి ఆయన, మన నా ఫ్రెండ్ సునీల్, ఇద్దరం వెళ్తుంటే పొద్దుటే మనకు వందే మాతరం అని వస్తుంది.
ఎవరు వెనకాల పడ్డారా? మా వచ్చేది అవును రేడియోలో.
వస్తే మనం ఎక్కడున్న వాళ్ళు అక్కడ కాలేజీల్లో ఆగిపోవాలి.
ఆగిపో
మేము కావాలని కరెక్ట్గా వందే మాతరం తొమ్మిదింటికి వేస్తారంటే సైకిల్లో అక్కడ పార్క్ చేసి ఆ పక్కన లేడీస్ రూమ్ ఉంటుందండి, మీకు అర్థమైందా?
ఆగిపోరు. అర్థమైంది,
అక్కడ నుంచి ఎక్కువసేపు నుంచొచ్చు కదా ఇలాగా,
చూస్తుండొచ్చు వాళ్ళని.
ఆ వందే మాతరం అయ్యేదాకా అలా వెళ్ళాలి నుంచున్నాం అండి.
అయిందా?
రోజు నుంచుంటున్నాం. మా వైస్ ప్రిన్సిపల్ గారు చూసారండి రోజు నన్ను సునీల్నే. సునీల్ని ఇలా అయిపోయింది వందే మాతరం, ఆడు ఇంకా ఇలా చూస్తుంటే ఆయన, రే మీరిద్దరు ఆఫీస్ రూమ్ రండి అంటే ఉండే అన్నాడు. సార్ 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 ఎందుకంటే లెక్చరర్ గారు ఆయన, మీరిద్దరు రండి అని ఇంచుమించు చిన్న సైజు క్లాస్ అది పీకి మీకు ఏంట్రా పని అక్కడ అంటే, అలాంటి ఎక్స్పీరియన్స్ అండి. అలా తప్ప ప్రత్యేకంగా ప్రేమలు నాకు వచ్చి అంటే మామూలు కా
చెప్పండి చెప్పండి, పర్లేదు, ఏముంది,
మామూలుగా రాసేవాళ్ళు. నేనే నేను ఎందుకంటే నేను ఎప్పుడు లవ్ లెటర్లా రాయలేదండి, బయట వాళ్ళకి రాసిచ్చేవాడిని.
మీరు రాసిచ్చేవారు,
నాది రైటింగ్ బాగుంటుందండి. ఆ బీఈడి అప్పటి నుంచి రాసి అలవాటు ఉండటం వల్ల ఎవరైనా ఫ్రెండ్స్ ఇలా ఇలా అంటే అన్నయ్య మరి ఏంటి ఆవిడ పేరేంటి, ఆ పేరు కనుక్కుంటాం, దాని మీద ఒక కవిత రైట్ అది రాసి ఇచ్చి ఇచ్చే గులాబీ బొమ్మలు అవి వేసి ఆవిడ అన్నీ చేసేవాళ్ళు అనమాట.
వాళ్ళకి అందించడం. ఎక్స్పీరియన్స్ మన వాళ్ళందరూ ఎంతమంది ఎంజాయ్ చేస్తున్నారు ఈ ఎపిసోడ్.
అదేలేండి, అవన్నీ పంపించేవాళ్ళు.
అయితే మిమ్మల్ని
ఒక అమ్మాయి అండి అప్పట్లో, అది మరి ఆవిడ ఆరాధనతో విసిరిదో లేకపోతే నా మీద కోపంతో తెలియదు కానీ బిల్డింగ్ మీద రోజు వాళ్ళ ఇంట్లో గులాబీ పూలు ఉండేయండి. నేను అక్కడ బండి, నాకు బండి కొనుక్కుని మా అమ్మ కొనిస్తే ఆ బండి అక్కడ వాళ్ళ ఇంటి ముందు కొంచెం షెడ్లో ఉంటే అక్కడ పెట్టేవాడిని. కాలేజ్ అయిపోయిన తర్వాత షెడ్లో బండి తీసుకొస్తుంటే ఆవిడ పైన పూలు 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 వచ్చి పడి కొట్టేవాళ్ళు. ఆ పువ్వు అక్కడ ఉండేది ఆ బండి పక్కన అక్కడ అక్కడ.
పూల బాణాలు వేసింది.
అంతే.
అలా అయితే నేను బండిని చాలా ప్రాణంగా ఇష్టంగా నాకు వెహికల్స్ చాలా జాగ్రత్తగా చూసుకుంటాను. ఓ రోజుని దానికి పిన్నీస్కి ఒక లెటర్ ఎలాంటిది ఏదో పెట్టి బొమ్మెట్టి సీటుకు గుర్చుంది.
ఓ
నాకు ఆ లెటర్ కంటే సీటుకి సిల్లెడిపోయిందనే బాధ ఎక్కువైపోయిందండి.
నేను అబ్జర్వ్ చేసా, మీరు లోపలికి వస్తూ కూడా ఈ షూ అదే నీట్ గా ఉందండి, మీరు చాలా ఓసిడి అనుకుంటా,
కొంచెం ఒబ్బిడిగానే ఉంటా. దాంతో ఆ సీట్కి ఎవరు పెట్టేది ఇదేంటని చెప్తే లెటర్ ఏదో రాసి చిన్న చిన్న బొమ్మలు వేసి పెట్టి పెట్టారు. అది నాకేంటంటే అది పిన్నీసులు ఉంటాయి కదండి, ఆ పిన్నీస్కి పెట్టారు. ఆ కోపం నాకు, ఎవరు పెట్టారో తెలియదు. అలా రెండు మూడు సార్లు పువ్వులు ఎట్టు కొట్టి సీట్లకి ఇలాగ లెటర్లు ఎట్టి అవి జరిగినాయి తప్ప నేను లెటర్లు అవి రాయలేదండి.
చూసారా చూడలేదు ఇంతకీ
వేరే వాళ్ళు రాసిచ్చాను.
మీరు?
పాటలు అవి రాసేవాడిని. ఎవరైనా ఒక పాట చెప్తే కళ్యాణి గారు అంటే ఆవిడ ఏంటి, ఆవిడ ఇష్టాలు ఏంటి, ఆవిడ ఎలాంటి కోరుకుంటారు ఆయన తెలుసుకుని దాని గురించి నాలుగు లైన్లు ఒక ట్యూన్.
సూపర్. ట్యూన్ కూడా మీరే కట్టేస్తారు.
నేనే పాటలు సంగీతం నేర్చుకున్నాను నేను సంగీతం ఒక ఆరు నెలలు.
ఓ నిజమా?
వలవల రామారావు గారు అని మా గురువు గారండి.
అవునా? ఏం నేర్చుకున్నారు వర్ణాల వరకా?
వర్ణాలు వినాయక
సార్ ఒకటి పాడండి ప్లీజ్.
ఏం నేను పాటలు పాడతాను, మీరు పాడతాను, మీరు అసలు అలా అడగక్కర్లే, నాకు వచ్చి
లేదు లేదు పాడండి మీరు. మీరు సంగీతం మీరు మామూలు జోకులు ఇట్లా కానీ
వచ్చి కదండి పాడతా
కాదు. ఒక వినాయక అన్నారు చూసారా, ఏదైనా ఒక కీర్తన పాడిన తర్వాత సినిమా పాటలు పాడిస్తా.
పూర్తిగా కీర్తన అంటే ఏమండి, ఇరవై ఇరవై రెండు ఏళ్ళు అయిపోయింది.
ఇప్పుడు సంగీతం ఏం నేర్చుకున్నారు పాడండి సార్. పర్లేదు నేను ఉంటాను సార్ పక్కన, మీకు సపోర్ట్ ఇస్తాను.
తాళంలో పల్ల దాని వరకు పాడతాను. మా గురుగారు వలవల రామారావు గారు అని కాలేజ్ డేస్లో మధ్యాహ్నం మాటలు ఆయన దగ్గరికి వెళ్ళి రోజు ఒక గంట సాధన చేసేవాళ్ళం. వినాయక నిన్ను వీణా బ్రోచుటకు వేరెవరురా అంతే, గట్టిగా
విఘ్న విఘ్నరాజా విఘ్న
విఘ్నరాజ వినాయక నేను వీణా బ్రోచుటకు వేరెవరురా.
బా
అంతే. అలా వచ్చి కొన్ని నేర్చుకున్నా.
బా వాయిస్ బాగుందండి.
అదేంటి చెప్తానండి. ఇంకోటి ఏంటంటే మరుగేలరా ఓ రాఘవా, అదొక కీర్తన అండి. తర్వాత వర్ణాలు
వర్ణం ఏం ఏం బాగా వచ్చు అది వర్ణం అంటారు దాన్ని, జంట స్వరాలు అంటారు.
ససరి రి గ దాని ఏమంటారండి, జంట స్వరాలు.
ఎస్,
ఆ అది ఒకటి నేర్చుకున్నా. వర్ణం ఏదో ఒకటి ఒకటి నేర్చుకున్నానండి. ఒక సిక్స్ మంత్స్ వెళ్ళా. ఒక మూడు వర్ణం అంటే వర్ణం అంటే ఏం చెప్పండి, అది ఎలా వస్తుంది అది?
సిక్స్ మంత్స్ లో వర్ణాలు రావేమో. స స ని ద రి ద ని ని ద ద మ గ మ ప ద ని ద.
అది బాబు అక్కడ దాకా వెళ్ళలేదైతే నేనేం నేర్చుకున్నా చెప్తాను చూడండి. ఈ కీర్తనలు వినాయక, మరుగేలరా, కృష్ణుడి మీద ఇంకోటి ఏదో
మీరు మ ప ద స స రి ఇంతవరకు వచ్చి ఉంటారు మీరు.
అది అంతే.
శ్రీ గణనాథ అంతవరకు వచ్చారు మీరు.
వినాయక కానీ గణేశుడిది ఇంకో పాట ఉంటుందండి,
అదేనండి
మీకు సంగీతం కాబట్టి మీకు తెలుసు.
మ ప ద స అదే శ్రీ గణనాథ సింధూర వర్ణ కరుణ సాగర కరివద నలంబోదర లకు అదే మీరు గీతాల వరకు నేర్చుకున్నారు.
తా ఇలాంటివి నేర్చుకున్నా నేర్చుకున్నా అంతే అండి. వర్ణాలు అవి అంత లేదండి. అయితే అంతే అండి, సంగీతం నేర్చుకున్నాను అనుభవం.
మొత్తం లేదు లేదు మీకు వస్తుందండి. ఇప్పుడు కూడా చెప్తున్నా, మీరు వీలుంటే ఆన్లైన్లో అయినా లేకపోతే నేనే టీచర్ చూపిస్తా, ఒక్క అరగంట సేపు ప్రాక్టీస్ చేయండి. మీ మంచి వాయిస్ ఉంది, లేదు ప్రాక్టీస్ చేయండి.
అలాగండి అలాగండి.
నిజంగా మీకు మంచి, మీరు సింగర్గా కూడా రేపు పొద్దున్న రాణించేస్తారు.
అదే ఆర్పి పట్నాయక్ గారు నాకు బాగా ప్రాణ స్నేహితుడు. ఆయన చాలాసార్లు పాడమని అడిగారండి. నాకు భయం, ఎందుకని మన మనకు వచ్చిన పని మనం చేసుకోవాలి మళ్ళీ ఎందుకని.
పాడండి, ఏముంది మీకు శృతిలయ ఉంది సార్. అలా అనకండి, శృతిలయ ఉందండి. కొంతమందికి మీరు అనుకుంటున్నారు కదా, అనుకోకుండా సింగర్ హిట్ అయిపోవచ్చు, చెప్పలేము. ఎక్కడే ఉందో ఎవరికి తెలుసు సార్.
ఒక అవకాశం డెఫినెట్గా ఏమో మీరు అన్నారు, చూద్దాం.
ఎందుకో మరి అనిపించింది, చూద్దాం, నేర్చుకోండి సార్ కొంచెం. ఒక అరగంట పెట్టండి అంతే సమయం. ఒక అరగంట సేపు అలా వింటే మీ గ్రాస్పింగ్ ఎక్కువ ఉంది కదా, ఈజీగా వచ్చేస్తుంది.
అవును, నేను పాటలకు నేనే ట్యూన్ చేసేవాడిని కాబట్టి.
ఏ మీరు చేసిన ట్యూన్ ఏంటని చెప్పండి ఒకసారి ఏదన్నా.
చినుకమ్మ కురిసింది నా గుండెలో, వలపమ్మ మెరిసింది భువిలో, ఆ చిన్ని చినుకమ్మ కెన్ని ఊహలో, అవన్నీ ముద్దు గుమ్మ కన్ని భావాలు, చినుకమ్మ కురిసింది నా గుండెలో, వలపమ్మ మెరిసింది భువిలో.
బాగా సార్, సో గ్రేట్ అండి, ఎంత బాగుంది తెలుసా అండి, మీ వాయిస్ కి సూట్ అయింది. మీరు ఎంత బాగా చేశారో, నిజంగా చాలా బాగుంది.
Thank you. చాలా రాశానండి అది.
ఇది ఎవరైనా ఎత్తుకెళ్ళిపోతారేమో చూసుకోండి, మ్యూజిక్ డైరెక్టర్ మ్యూజిక్ డైరెక్టర్ ఏమో చెప్పలేము, మిమ్మల్ని పిలిచి మీతోనే పాడించవచ్చేమో.
అప్పట్లో అప్పట్లో ఎవరినో ఇంప్రెస్ చేయడానికి రాసిన పాట ఇది కూడా. చినుకమ్మ.
సరే గాని పెళ్ళి, పిల్లలు?
బాబు అండి, ఇప్పుడు అటు సెవెంత్ చదువుతున్నాడు అండి.
సెవెంత్ క్లాసా?
శ్రీ సాయి శశాంక్.
శ్రీ సాయి శశాంక్ బాబానా?
నాకు బాబా బాగా ఇష్టం, బాబా సాయి బాబా గారు.
మీ అంటే అమ్మ
వైఫ్ వైఫ్ అమ్మ ఇంట్లో ఇంట్లో చూసిన సంబంధం అండి.
మీరు చూసుకున్నది కాదు. ఓకే,
బేసిక్గా అందరూ అప్పట్లో వీడు సినిమాల్లోకి వెళ్ళిపోయాడు, యాంకర్ అయిపోయాడు, ఇది ఇది వచ్చింది మా టర్మ్ మేము అందరం చేస్తున్నప్పుడు వీడు ఖచ్చితంగా ఎక్కడో అక్కడే సినిమా అమ్మాయిని ఎవరు అక్కడ అది ఇది అని అనుకున్నారండి. నాకేంటంటే బేసిక్గా నేను సినిమాలు, ఆవిడే సినిమాలు, ఇద్దరం సినిమాలు అయితే ఇంకేముంటే ఇంటికాడ ఉంటారు. అమ్మ చూసే సంబంధం ఇంట్లోదే.
మీ ఊరేనా?
భీమవరం పక్కన దిరుసుమర్ అని ప్రభాస్ గారు వాళ్ళ అమ్మమ్మ గారు ఊరు అండి అది.
ఓకే ఓకే.
ఆ ఊరు రేవతి అని వైఫ్ అనమాట.
ఎవరు అన్నారు పెళ్లి చేసుకోకుండా చాలా ఎక్కువ రోజులు చేసుకొని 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 అని ఆగారు అంటే, ఇంకా మొన్నటిదాకా కూడా కాలేదనుకున్నా.
అది ఏదో మనకేంటంటే ఆ వయసులో ఏమవుతుందంటే ఏదో ఒకటి చేసేదాకా ఏదో ఒకటి చేయకూడదు, ఇది చేసుకోకూడదు అని ఉంటుంది. సాధించేదాకా ఏదో ఒకటి సాధించాలని ఆ టైంలో అలా అనుకుని, ఇంకా అందుకంటే దాటితే మళ్ళీ మన మన కారు మాట్లాడితే మ్యాట్రిమోనీ ఆఫీస్కి కింద ఆగుతూ ఉండాలి వెళ్ళి.
తర్వాత ఇవ్వరు కూడా.
ఎందుకు వచ్చింది
అప్పుడు ఇంకా అన్నిట్లోనే ఇంకా మన ఫొటోస్ పంపిస్తూనే ఉండాలంటారా?
ఫోటోలో, ఎందుకు అక్కడ దాకా వెళ్ళకుండా అదృష్టం కొద్ది టైంకి అయిపోయింది.
పోన్లేండి, సంతోషం, హ్యాపీ మొత్తానికి అయితే.
నేను very happy with wife and my son.
బాగా సపోర్ట్ చేస్తారు ఆవిడ.
ఇద్దరు బాగా చేస్తారు.
అవునా? బాబు ఏమైనా పాటలు పాడతాడా లేకపోతే ఏమైనా రాస్తాడా?
వాడికి సంగీతం ఇప్పుడు నాకు ఇష్టం కొద్ది నాకు కుదరలేదు కాబట్టి అండి వాడికి నేర్పించమంటే వెళ్ళాడు. వాడు వాడు ప్రతి సంవత్సరం మా ఇంటి దగ్గర మా అపార్ట్మెంట్స్లో కింద పెట్టే చోట పాడతాడు.
అవునా?
నాకు సంగీతం అటు నేర్చుకుంటున్నాను.
ఎవరి దగ్గర నేర్చుకుంటున్నాడు?
అక్కడ లక్ష్మీ మేడం గారు అని ఒక ఆవిడ ఉన్నారు మా ఇంటి దగ్గర. మీకు సింగరు సాగర్ గారు అనుకుంటాను, గుండెళ్ళు వాళ్ళ కజిన్ సిస్టర్ ఎవరో ఆవిడ పెట్టారు మణికొండలో అండి, అక్కడ నేర్చుకుంటున్నాడు.
ఓకే, సాగర్ గారు. ఓకే ఓకే ఓకే, సాగర్ గారు వాళ్ళ వాళ్ళ వైఫ్ వాళ్ళందరూ చెప్తారు మ్యూజిక్. అవును, మ్యూజిక్. అవును, మీరు ఓకే ఓకే సూపర్. పోన్లే, బాబు నేర్చుకుంటాడు కాబట్టి ఆటోమేటిక్గా మంచిది.
అవును.
సంతోషం అండి, మంచి వాడు చెప్పారు. మేము పిల్లలకి నేర్పించాలి, నేర్పిస్తేనే.
నాకు ఎప్పుడు ఎందుకు బాగా నేను ఇష్టపడతానంటే, మనం ఎన్ని చేసినా సంగీతం అనేది ఒకటి మన జీవితంలో సంస్కారం నిలుపుతుందండి.
ఎస్,
చూడండి సింగర్స్ అందరూ ఎంత చక్కగా మాట్లాడతారు.
అవును
నా ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు, మన గీతా మాధురి అండ్ వాళ్ళ వాయిస్లు కానీ వాళ్ళు మాట్లాడే స్పష్టత అందంగా ఉంటాయి, వాళ్ళతో కాసేపు మాట్లాడాలనిపిస్తుంది.
అవును అవును అవును
అండ్ సునీత్ గారు అండ్ కౌసల్య గారు వీళ్ళందరూ ఫ్రెండ్స్ అనమాట. వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు భలే ఉందిరా అబ్బా వినసొంపుగా ఉందనిపిస్తుంది అనమాట.
అవును.
సో అలాగే సంగీతం ఎప్పుడు నేర్చుకుంటే సంస్కారం నేర్పుతుంది.
శిశుర్వేత్తి పశుర్వేత్తి వేత్తిగాన రసపనిహి.
అవునండి, అలా సంగీతం నేర్చుకున్న వాళ్ళందరూ ఒక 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 నిబద్ధతతో ఒక పద్ధతిగా పెరుగుతారు అనేది నాకు ఆలోచన. అది మనిషిని కంట్రోల్ చేస్తుంది, ఎక్కడ మాట తొరలకుండా అనేది.
ఎస్ ఎస్ మానసిక వికాసానికి అన్ని విధాల మెమొరీకి అన్నిటికీ పనికొస్తాయండి ఇవన్నీ కూడా.
అందుకని అడిగి సంగీతం పెంచుతుంది.
చాలా మంచి మార్గంలో మీ థాట్స్ బాగున్నాయి కాబట్టి మీ అబ్బాయి ఆటోమేటిక్ ప్రయోజకుడు అవుతాడు సూపర్గా.
<laughs> Thank you అండి.